ఇంక బాధపడడానికి కూడా టైం లేనంత బిజీ అయిపోయారు.
టైం లేదు, ఇంకా ఆలోచనలే. ఆయన బ్లెస్సింగ్స్ అలాగే ఉంది, దేవుడి బ్లెస్సింగ్స్తో నేను అలా ట్రావెల్ అయ్యాను.
కానీ గొప్ప విషయం ఏంటంటే, గొప్ప విషయం అని కాదు, but you have to tell that ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ అసలు బొమ్మల కొలువులా ఉన్నారు హీరోయిన్స్ అందరూ. ఎంతమంది ఉండాలో సినిమా ఇండస్ట్రీలో అంత అన్ ఆ నెంబర్ ఆఫ్ హీరోయిన్స్ మళ్ళీ రిపీట్ అవ్వలేదండి అంత నెంబర్.
అవునా? ఓ, నాకు తెలియదండి.
You can you can just think. ఓ పక్కన శ్రీదేవి గారి దగ్గర నుంచి మొదలెడితే విజయశాంతి గారు, రాధ, సుహాసిని, భానుప్రియ, మనోచిత్ర అని ఇంకో హీరోయిన్, వరుస హీరోయిన్లు. ఇంకొంచెం ముందుకు వస్తే సౌందర్య, నగ్మ, రోజా,
అవును అవును, తమిళ్లో.
కనక అవతల తమిళ్లో, ఇలాగ ఒక మినిమం ఒక పాతిక మంది హీరోయిన్స్ బెంగళూరు నుంచి కానీ తమిళ్, తెలుగు.
అవునవునవును అవును అవును.
అది ఆ టైంలో అసలు మీకు అవకాశాలు రావడం అన్నది మీకు ఎలాగ అసలు జరిగిందండి?
నిజంగా అది మిరాకల్ అని చెప్పాలా? మిరాకల్ కాదండి అది, దేవుడు బ్లెస్సింగ్స్. ఎందుకంటే నేను ఎక్కువ దేవుడు నమ్ముతాను.
జాతకాలు కూడా నమ్ముతారండి?
లేదండి, జాతకాలంతా నేను నమ్మను. నాకు ఒక్కటే దేవుడు, దేవుడు లేకుండా ఏమీ జరగదు, ఆయన అనుకుంటేనే అన్నీ జరుగుతుంది అని ఒక నమ్మకం ఎక్కువ, భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం. అలాగే నాన్నగారు బ్లెస్సింగ్స్ నా మీద ఎక్కువ ఉంటుంది ఎప్పుడు. ఎందుకంటే నేను ఎక్కువ నాన్నగారికి, నాన్నంటే చాలా ఇష్టం నాకు చిన్నప్పటి నుండి.
అంటే ఆడపిల్లలకి సాధారణంగా తండ్రి అంటే ఎక్కువ,
ఎందుకంటే అమ్మ మీద ప్రేమ లేదని కాదు, ఎక్కువ నాన్నగారితో గారాబంగా ఉండేదాన్ని. సో అందుకని ఆయన బ్లెస్సింగ్స్ అందుకని ఇప్పుడు మా నాన్నగారికి ఇంటికి ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకి దీపం పెట్టకుండా ఉన్నాను, రోజు ఆయనకి దీపం పెడతాను.
అంటే ఫస్ట్ హీరో నాన్నే కదా ఆడపిల్లలకి.
దేవుడికి అంతే, ఆయన ప్రార్థన లేకుండా ఒక్కరోజు కూడా ఉండదు. పూజ ఒకవేళ లేక చేయకపోయినా దేవుడిని తలుచుకోకుండా ఒక్కసారి ఒక్కరోజు కూడా ఉన్నాను. సో ఆ దేవుడు బ్లెస్సింగ్స్ నాకు ఎక్కువ అని నేను అనుకుంటున్నా, నా నమ్మకం అది.
మీ టాలెంట్ కాదు,
సెకండ్ అది. ఇప్పుడు నాలాగా టాలెంట్ ఎంతమందికి లేదండి. ఎవరు వచ్చేప్పుడు టాలెంట్తోనే వస్తారు. చాలా టాలెంట్ చేసుకుని నేను చెయ్యాలి, బాగా చేయాలి అని ఒక అంబిషన్తో వస్తారు. అందరూ సక్సెస్ అవ్వరు కదా.
అవును, అది కరెక్ట్. డెస్టినీ అన్నది ఒకటి ఉంటుంది కదా.
డెస్టినీ అన్నది ఒకటి ఉంటుంది, అది సక్సెస్ అవ్వాలంటే దేవుడి బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంపాసిబుల్ అని నా నమ్మకం. నేను అందరినీ అనట్లేదు, నా నమ్మకం అయితే అది.
అదేలే అదేలేండి. అయితే ఇప్పుడు మీరు ఇందాక
జరగదేమో అనేది కూడా జరిగిపోతుంది అనేది దేవుడు దేవుడిని ప్రార్థిస్తే జరుగుతుంది అనే నమ్మకం నాకు ఎక్కువ.
ఒక నమ్మకం మీకు, ఒక నమ్మకం.
అదే
అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఇంతమంది హీరోయిన్లు, ఓ పెద్ద సర్కిల్ ఆఫ్ హీరోయిన్స్ మధ్యలో ఆమని గారు కెరీర్ స్టార్ట్ అయినప్పుడు కానీ తర్వాత
మీరు చ చూ మీరు చెప్పినట్టప్పుడు మీనా గారు,
మీనా,
రోజా గారు, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు, సౌందర్య వీళ్ళందరూ మీరు చూస్తే ఎంత పెద్ద పెద్ద హీరోయిన్స్ మధ్యలో నేను అక్కడ నేను కూడా ఉన్నానంటే
అవును, రమ్యకృష్ణ గారు, సౌందర్య గారు,
అది ఓన్లీ నా టాలెంట్ ఒక్కటే కాదు, దేవుడి బ్లెస్సింగ్స్ కూడా ఉంది.
నేను కూడా అంటే ఏంటి, అసలు వాళ్ళకి వచ్చిన కన్నా మంచి మాస్టర్ పీస్ హిట్లు మీకు వచ్చాయి.
అదే అదే.
ఒక మిస్టర్ పెళ్ళం కానీ, ఒక శుభలగ్నం కానీ.
అవునండి. అంటే మంచి క్యారెక్టర్స్ చేశాను నేను. స్టార్డమ్ అనేది పక్కన పెడితే పెద్ద పెద్ద స్టార్స్ నేను చేయలేదు, చేయకపోయి ఉండొచ్చు. బట్ మంచి మంచి డైరెక్టర్స్, పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్తో చేశాను.
అవును.
అంటే బాపు గారు పేరు చెప్తేనే తెలియని మా ఎవరు ఉండరు అసలు.
ఎవరుంటారు ఎవరు?
బాపు గారు సినిమానా అని కె విశ్వనాథ్.
పైగా ఆయన సినిమాల్లో హీరోయిన్స్ని బాగా ఫ్రేముల్లాగా గీసి మరీ ఫ్రేమ్ తీస్తారు.
అవును, గీసి అందంగా చూపిస్తారు. అందం లేని వాళ్ళు కూడా అందంగా చూపిస్తారు ఆయన. అది ఆయన ఇదే అన్నమాట.
అవును,
అలాగే కె విశ్వనాథ్ గారు, కె రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు, కృష్ణారెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు డైరెక్టర్స్ అంతా చేసే అవకాశం, మంచి మంచి క్యారెక్టర్స్ చేసే అవకాశం.
క్యారెక్టర్లు మంచివి పడినాయి.
అవును, అది నా గాడ్ గ్రేస్.
అదే ఇందాక ఇప్పుడు మీరు ఇంతమంది హీరోయిన్ లిస్ట్లో మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరండి?
నాకు అప్పట్లో
ఎందుకంటే మీకు ఆ ఫ్రెండ్షిప్ అన్న యాంగిల్ చాలా తక్కువ,
అవునండి, నేను ఎక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ మెయింటైన్ మెయింటైన్ కాదు, నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను కాబట్టి మూవ్ అవ్వను.
మూవ్ అవరు.
సో అందుకని నేను ఎక్కువ అలా మూవ్ అయ్యి మాట్లాడే ఒకే ఒక హీరోయిన్ సౌందర్య గారు. ఎందుకంటే అది ఎలా కనెక్ట్ అయ్యానంటే, అమ్మాయి బెంగళూరు, నేను బెంగళూరు. సో కన్నడ కన్నడ బాలికలు.
ఇద్దరు బెంగళూరు బాలికలు.
ఆ తర్వాత ఆ టైంలో మేము దగ్గర three four four five pictures కలిసి చేసాం మేము.
ఓ
సో చేసినప్పుడు అన్నా చెల్లెలు, అమ్మ దొంగ ఇలా చేసామన్నమాట.
ఎస్ ఎస్
అది చేసినప్పుడు మేమిద్దరు ఆల్మోస్ట్ మా కాంబినేషన్ ఉండేది. ఇద్దరు పక్కన పక్కన కూర్చొని, ఆ అమ్మాయి కూడా ఒక కిడ్ లాగే, ఇంకా వేరే ఏం ఉండదు ఆలోచన.
అవును
మా కన్నడ సినిమా సాంగ్స్ పాడుకుని, ఆ కన్నడ మాట్లాడమనేది ఆ అమ్మాయికి నా మీద ఎక్కువ ప్రేమ వచ్చేసింది, నాకు ఆ అమ్మాయి మీద ప్రేమ వచ్చింది. కన్నడ సాంగ్స్ మాట్లాడడం ఇలా కనెక్ట్ అయ్యామన్నమాట. అయ్యి అలాగా తన పర్సనల్స్ నాకు చెప్పుకోవడం, నా పర్సనల్స్ అమ్మాయి చెప్పుకోవడం. అండ్ ఆఫ్టర్ నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి, ఎలా ఉన్నావు అమ్మని, ఇంత బిజీగా ఉన్నావు, ఎలా ఇంట్లో కూర్చున్నావు అనేవారు. ఆ అమ్మాయి కూడా నన్ను షూటింగ్ స్పాట్కి రమ్మని పిలిచేది. తను ఓన్ సినిమా తీశారు వాళ్ళ బ్యానర్లో.
అవును అవును.
అప్పుడు ఇక్కడ ఆ రా అమ్మని, వాళ్ళ బ్రదర్ అమర్, అవును, రా అమ్మని నాకు బోర్ కొడుతుంది, ఒంటరిగా ఉన్నాను అని ఎక్కడో మైసూర్ దగ్గర సోమనాథ్పూర్ అని షూటింగ్లో నేను వెళ్ళలేకపోయాను, వస్తానని చెప్పాను.
వాళ్ళ బ్రదర్ అమరు, వాళ్ళు <clears throat> Satyanarayana గారు వాళ్ళ ఫాదర్.
సో అలా చాలా దగ్గర ఉండింది. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా నేను ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందంటే ఒక సౌందర్య. తన నాన్నగారు పోయినప్పుడు కూడా నాకు ఫోన్ చేసి ఓని ఏడ్చేసి, నువ్వు ఇప్పుడు రా, నేను కలవాలి, నీతో మాట్లాడాలి నేను అంటే, టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అయిపోయింది.
తను హ్యాప్
నేను షూట్ చేసుకుని వచ్చాను హైదరాబాద్లోనే, తను ప్రశాంత్ కుటీర్లో ఉంది, నేను హోటల్లో ఉన్నాను.
ఆహ్, నేను నేను కూడా ఏదో హో ఆ! హోటల్‌లో ఉన్నాను. చెప్పేదాన్ని వెంటనే కారేసుకొని వచ్చాననమాట ప్రశాంత్ కుటీర్. వస్తే కూర్చొని ఆహ్, ఎందుకంటే అమ్మాయి సెంటిమెంట్‌గా ప్రశాంత్ కుటీర్ చాలా సెంటిమెంట్.
ఎంత పెద్ద హీరోయిన్ అక్కడే ఉంది.
ఎంత పెద్ద హీరోయినా ఆ ప్రశాంత్ కుటీర్‌లో ఉండేది. ఇప్పుడు మేమందరూ కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హోటల్స్ మారాము. అమ్మాయి కొ- అసలు మారనే మారలేదు, ఆ రూమ్ మారలేదు, ఆ ప్రశాంత్ కుటీర్ని వదలలేదు.
అంతే, ఆ వెజిటేరియన్ ఫుడ్ ప్రశాంత్ కుటీర్.
అవును, ప్రశాంత్ కుటీర్ బాగుంటుంది. అది ఒక ఈ హోమ్లీగా ఇల్లు అట్మాస్ఫియర్ ఉంటుంది.
హోమ్లీగా ఉంటుంది. అవును.
సో అక్కడ వెళ్తే బ- అసలు నన్ను హగ్ చేసుకుని బోర్ని ఏడ్చేసింది చిన్నపిల్లలాగా.
పాపం.
ఏంటి మా ఫోర్ పిల్లర్స్లో ఒక పిల్లర్ వెళ్ళిపోయారు నాన్నగారు, నేను అమ్మ అమర్ అమ్మ ముగ్గురే ఉన్నాము అమ్మని అని ఏడ్చి నేను ఏదున్నా ధైర్యంగా ఫేస్ చేయాలి, నువ్వు ఏడవ, నేను తనకు ధైర్యం చెప్పింది.
అంటే you already experienced.
నేను ఈక్వల్ అమ్మాయిలాగే, కానీ ఆ టైంలో అలా ఇద్దరికి ఒక్కరికొక్కరు అందరూ అది చెప్పుకొని ఆ, అంత క్లోజ్ ఉండేదన్నమాట అమ్మాయి.
కానీ మరి అమ్మాయి పోయింది అలాగా అప్పుడు అసలు what was your reaction?
నేను ఎంత ఏడ్చానో అసలు. నేను షూట్లో ఉన్నానండి అప్పుడు కూడా, ఆ టైంలో షూట్లో ఉన్నాను నేను. చెప్తే నేను అలా నమ్మలేదు. ఏ ఆ సౌందర్యాన్ని వేరే ఎవరినో చెప్తున్నారేమో, సౌందర్య ఎలా పోతుంది, నేను ఎందుకు పోతుంది అన్నాను. అసలు నమ్మలేదు నేను. అసలు ఇలా కెమెరా పెట్టి ఇలా సౌందర్య గారు పోయారంటే ఇంక నేను నాకు పక్కన మనుషులు ఉన్నారు ఏ ఓ ఏడ్చేసానండి. ఎవరి దగ్గర ఉందో ఆ క్లిప్పింగ్స్ తెలియదు కానీ చూసారంటే చాలా ఘోరంగా ఉంటుంది. చిన్న పిల్లలాగా ఏడ్చేసాను నేను, నాకు మాటలు రావట్లేదు, నాకు ఒక షాక్ లాగా అయిందనమాట. ఆ అమ్మాయి పోవడం ఏంటి అసలు. ఆ తర్వాత అసలు నేను దేవుడి దగ్గర నిజంగా నేను ఇది ట్రూ అండి, నేనైతే దేవుడి దగ్గర ఒక్కటే వేడుకున్నా, నేను నన్ను తీసుకెళ్ళొచ్చు కదా ఆ ప- అమ్మాయిని ఉంచేసి అనిపించింది ఆ టైంలో. అలా ఏడ్చేసాను నేను.
అంతే.
సో చాలా మంచి అమ్మాయి కూడా అమ్మాయి, ఒక మంచి అమ్మాయి, పర్సనల్గా అన్ని విషయాల్లో మ- చాలా మంచి అమ్మాయి.
చాలా మంచి అమ్మాయి సౌందర్య.
ఆ టైంలో అలా ఫీల్ అయ్యాను అనమాట. ఇప్పుడు ఆ అమ్మాయిని తలుచుకున్న రోజు ఉండదు నాకు. ఎప్పుడైనా సినిమాలు వస్తే తన సినిమాలు చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంటుంది. నేననే కాదండి, అందరికీ సౌందర్య అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మాయి ఎప్పుడు ఎవరిని ఒక్క మాట కామెంట్ చేయడం కానీ, లేకపోతే ఇంకోళ్ళని క్రిటిసైజ్ చేయడం కానీ, మీ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మీలాగే మీ ఇద్దరు ఇద్దరు కనుక త్రాసులో వేస్తే
లేదు, ఏమి ఉండదండి, అసలు కాంట్రవర్సీ ఉండదు అమ్మాయి దగ్గర. అవును, అవును. అలాగే మంచి మంచి క్యారెక్టర్స్ చేసింది, మంచి ఆర్టిస్ట్, మంచి అందగత్తె, మంచి మంచి సినిమాలు వేసింది.
మంచి క్యారెక్టర్స్ చేసింది. ఒక అమ్మోరు లాంటి సినిమా చేసింది, మంచి మంచి సినిమాలు చేసింది.
అలా.